భూపాలపల్లిలో ఓ వ్యక్తి దారుణ హత్య సంచలనం సృష్టిస్తోంది అండ్ రాజకీయంగా కూడా ప్రకంపనలు పుట్టిస్తోంది. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఏం జరిగింది? నిన్న రాత్రి రాజలింగమూర్తి అనే వ్యక్తిని కత్తులతో పొడిచి చంపి పారిపోయారు కొందరు దుండగులు. రాజలింగమూర్తి ఎవరా అని చూస్తే మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందంటూ గతంలో రాజలింగమూర్తి పిటిషన్ వేశారు. మేడిగడ్డ కుంగుబాటికి బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణమంటూ నాడు కోర్టుకెళ్లారు రాజలింగమూర్తి. నిన్న రాత్రి 7:30 జరిగిన టైంలో రాజలింగమూర్తి దారుణంగా హత్య చేశారు దుండగులు. గతంలో రాజలింగమూర్తి బీఆర్ఎస్లోనే ఉండేవారు. 2019లో ఆయన భార్య ఆ పార్టీ నుంచే కౌన్సిలర్గా గెలిచారు. తర్వాత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారు. నిన్న రాత్రి తన సొంతూరు జంగేడు వెళ్లి వస్తుండగా మార్గమధ్యంలో రాజలింగమూర్తిపై దాడి చేశారు ప్రత్యర్థులు. కత్తులు గొడ్డలతో దారుణంగా నరికి చంపేశారు. ఈ హత్యకు రాజకీయ వివాదాల కారణమా లేక వ్యక్తిగత కక్షల కారణమా అనే దానిపై విచారణ జరుపుతున్నారు. ఇటు భూపాలపల్లిలో రాజలింగమూర్తి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. అంబేద్కర్ సెంటర్లో ధర్నాకు దిగారు రాజలింగమూర్తి భార్య నాగవల్లి. అంతేకాదు, తన భర్తను చంపింది రేణిగుంట్ల కుమరమ్మ, సంజీవ్ అంటూ ఆరోపించారు. రాజలింగమూర్తి హత్యకు భూ వివాదమే కారణమని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెడ్డి కాలనీ దగ్గర మాటు వేసి కత్తులతో పొడిచి చంపేశారు దుండగులు. నలుగురు కలిసి హత్య చేసినట్లుగా చెబుతున్నారు స్థానికులు. హంతకుల్ని పట్టుకునేదాకా అంత్యక్రియలు చేయబోమంటున్నారు కుటుంబ సభ్యులు. రాజలింగమూర్తి హత్యను ఖండించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. బీఆర్ఎస్ నేతల్ని ప్రశ్నించినందుకే చంపేశారన్నారు. హత్య రాజకీయాల్ని సహించేది లేదన్న అద్దంకి దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
నేను బయటికి వెళ్తే మామూలుగా ఉండదన్న కేసీఆర్ ఇదేనా? హత్య రాజకీయాల్ని ప్రేరేపించడమే నీ లక్ష్యమా? కాళేశ్వరం మీద, కాళేశ్వరం అవకతవకల మీద మీతో పాటు హరీష్ రావు ఇతర అధికారుల మీద ఏసీబీ కేసుల్ని, తర్వాత కేసులను పురమాయించినందుకే తనను హత్య చేయించిండ్రా? ఉద్యమ కాలంలోనేమో ఆత్మహత్యలను ప్రేరేపించి లబ్ధి పొందిండ్రు. ఇప్పుడు మళ్ళీ రాజకీయాల కోసం రాజలింగమూర్తి హత్య దేనికి జరిగింది అని అంటే కేవలం మీ రాజకీయ ప్రయోజనాల కోసమే.
కొంతమంది వ్యక్తులు, వాళ్ళెవరో కూడా తెలుసు, వాళ్ళే రాజలింగమూర్తిని హత్య చేశారు అంటూ అసలు హంతకుల్ని పట్టుకునేదాకా శిక్షించేదాకా అంత్యక్రియలు చేయబోమంటూ రాజలింగమూర్తి కుటుంబ సభ్యులు అంటున్నారు. వాళ్ళు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
పోలీసు వాళ్ళు ఇంకా దొరకబడతారు. కోఆపరేట్ చేస్తున్నామంటే ఇంకేడేయాలి?
చచ్చిపోయి గిన్ని గంటలు అవుతాను, ఏం చేస్తారు?
ఎంత అప్డేట్ ఉన్నది చూసి కదా, ఇంకెంత తీసుకు ఫోటోస్ మాకు కావాలంతే. వాళ్ళు ఎవరో మాకు తెలియాలి, ఇక్కడ తీసుకురావాలంతే. అప్పటిదాకా మేము దానం చేయం, మా డాడీని చేయం.
మేము అదే రకం మేము కదలం,
ఎప్పటిదాకా ఫోటోస్ ఉన్నాయి కదా, రోడ్డు మీద పంపిల్లు, రోడ్డు మీద చంపిల్లు, రోడ్డు మీద చంపిల్లు.
మేము దానం చెయ్యం. పెడతాం.
ఫోటో వచ్చే వరకు మేము దానం చెయ్యం.
రమణారెడ్డి డిఎస్పీ రావాలి ఇక్కడ. ఏ పాటి ఎన్ని కోట్లు ఇచ్చినా రావాలి.
మా డాడీ కావాలి. మా డాడీ అయితే మనిషి రాడు కదా, ఫోటో వచ్చి వాళ్ళ మనుషులు ఇక్కడ తీసుకురావాలి అంతే.
వాళ్ళు బయటికి రావాలి.
అంత అప్డేట్ ఉన్నది కదా.
భూపాలపల్లి మళ్ళా పేరు వేయడంలో మేము అట్లా పక్కిరట వడ్లలో అంటే
ఇప్పుడు డాడీ పోలీస్ వాళ్ళు ఇప్పుడు తీసుకురావాలి, ఎస్పీ రావాలి అంతే.
రావాలి. జిల్లా.
చెప్తానా పోలీసు వాళ్ళు శిక్ష పడ్డాక నా మొత్తం దాని దానం చెయ్య.
అందరు ఇప్పటిదాకా చెయ్యం మేము, ఇప్పటిదాకా చెయ్యము.
ఎన్ని రోజులన్నా కానీ సత్యనారాయణ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు వాడు ఎందుకు రాడు?
పోలీస్ వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు చేయాలి. సీసీ కెమెరాస్ ఉన్నాయి, బయటనే చంపిల్లంట. సీసీ కెమెరాస్ ఉన్నాయి, వాళ్ళు దొరికే వరకు ఇక్కడ
హరిబాబు గాడా లేకపోతే అరే రేణుకుంట్ల కొమరా రారా, అరే రేణుకుంట్ల సంజీవ్ రారా, అరే రవి గారు రారా, రేణుకుంట్ల రవి గారు రారా.
వాళ్ళందరూ బయటికి రావాలి. ఇప్పుడు వాళ్ళంతా దొరకబట్టి ఎవరో ఒకరు రావాలి బయటికి అంతే.
వాళ్ళే మీరు తప్ప మాకు పగవాళ్ళు ఇవ్వలేరు భూపాలపల్లి. ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాజీ ఎమ్మెల్యే వాడు ఎందుకు రాడు ఇక్కడికి? పోలీసు వాళ్ళకి చెప్తానా, మీకు భార్య పిల్లలుంటే మీకు పోలీసు వాళ్ళకి భార్య పిల్లలు ఎస్పీ అని చెప్తానా, ఎస్పీ ఖబర్దార్, నువ్వు నా భర్తకు నిన్న చెప్పిండట, నువ్వు బాగా రుబాబు చూపిస్తాను, నీ అంత మొగలేడు అన్నాడట నా భర్త నిన్న.
ఒక మనిషి చనిపోతే ఇదేనా? సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఇప్పుడు కావాలి అంతే. వచ్చేదాకా ఇక్కడ నుంచి కదలం.
నాకు రాత్రి చెప్పిండు ఎస్పీ అన్నాడట, నీ అంత తోడు లేడు, నువ్వు ఆగుతలేవు అన్నాడట ఎస్పీ అన్నాడట.
చెప్పు అట్లే.
ఎస్పీ బయటికి రావాలని నేను సీఎం దగ్గర తగ్గుతా, నేను సీఎం రావాలి, అదే దానం చెయ్య.
ఇప్పుడు ఎస్పీ బయటికి రావాలి అంతే. కావాలి, సీసీ కెమెరాస్ మాకు చూపించాలి, మాకు ఆ ఫోటో చూపించాలి అంతే.
భూపాలపల్లి ఎమ్మెల్యే అంటే గెలవాలి, రావద్దు.